హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్తున్నాము డ్యూటీకి. ఇవాళ మార్నింగ్ నుండి మొత్తం వెదర్ మంచిగా లేదు, మొత్తం ఐస్ పడుతుంది. 20 మినిట్స్ నడుచుకుంటే వెళ్ళాలి. మాది హువాజ్ కంపెనీ. ఇక్కడ ఏంటంటే కంపెనీ లోపలనే ఉంటాము, హాస్టల్ కూడా కంపెనీ లోపల ఉంటుంది. మొత్తం ఇవాళ ఐస్ పడ్డది. 20-25 మినిట్స్ వాకింగ్ చేయాలి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఇదంతా హువాజ్ కంపెనీ. కంపెనీ లోపలనే డ్యూటీ ఉంది. ఇక్కడ మొత్తం శశి తయారవుతుంది. ఆ పక్క బిల్డింగ్ మొత్తం శశి, అవన్నీ అక్కడ శశి తయారై ఉంటుంది. ఆ బిల్డింగ్ దాటేశాకనే మా వెల్డర్ సెక్షన్ వస్తుంది. ఆ బిల్డింగ్ దాటాలి. ఇవాళ ఏమైందేమో కానీ పోయిన వారం మంచిగా ఉండే, కానీ ఇవాళ మొత్తం ఐస్ పడ్డది. ఇవన్నీ కొత్తగా తయారైన కార్లు స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ వారం రోజులు అంటే ట్రయల్ కొట్టిన తర్వాత షోరూమ్కి పంపిస్తారు. అవన్నీ న్యూ కార్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో, మొత్తం ఐస్ పడుతుంది ఇక్కడ. ఇది మా వెల్డింగ్ సెక్షన్. అంటే ఇక్కడ ఓన్లీ కార్లు తయారు చేసే సెక్షన్. ఇంతకుముందు వీడియోలో పెట్టాను, అది ఓన్లీ వ్యాన్లు తయారు చేసే సెక్షన్. ఇక్కడ మొత్తం కార్లు తయారవుతాయి అంతే. ఇక్కడ నుంచి పడితే అక్కడ లాస్ట్ దాకా. ఇందులోకి ఎంట్రీ కావాలంటే ముందు గేట్ పాస్ ఉండాలి కంపల్సరీ. మనిషికో పార్ట్, మనిషికొకరు ఒక్కొక్క పార్ట్ కొడితే ఇక్కడికి ముందుకు వెళ్తాయి. 5 నిమిషాలకు ఒక వ్యాన్ కంపల్సరీ వెళ్ళిపోతుంది. ఒక కార్ అయినా వ్యాన్ అయినా 5 నిమిషాలకు ఒకటి బయటకు విడుదలవుతుంది. అది మొత్తం పెద్ద సెక్షన్ అదంతా.